Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, నేనైతే మీషోలో షార్ట్ నక్లీస్ని, లాంగ్ హారాన్ని అయితే తీసుకున్నాను. ఆ ప్రోడక్ట్ని మీతో షేర్ చేసుకుందాం అనేసి మీ ముందుకైతే వచ్చేసాను. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. కాస్ట్ ఎంత, క్వాలిటీ ఎలా ఉంది, ఎలాంటి షేప్లో వచ్చింది అనేసి మీకైతే చూపిస్తాను. మెటల్ ఐటెం గురించి కూడా చెప్తాను. సో మీరైతే చూసేయండి. ఓకే, వెళ్ళిపోదాం. ప్యాకింగ్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారండి. ప్యాక్స్లో అయితే ప్యాక్ చేసి మనకైతే పంపించారు. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. చూపిస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. హారం అండి, చూడండి, చూస్తుంటేనే చాలా అంటే చాలా బాగుంది కదా. దగ్గరకు వచ్చేసి చూపిస్తున్నాను. రెడ్ అండ్ గ్రీన్ బీడ్స్తో ఇలా అయితే వచ్చిందండి. కింద వచ్చేసి ఇలా ఫ్లవర్ వచ్చేసి ఇలా కనిపి కనిపిస్తుంది కదా మీకు క్లారిటీగా. ఇలా అయితే ఉందండి. ఇదిగోండి, ఇలా రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ తోటి చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి కాసుల డిజైన్ అండి. ఇక్కడ వచ్చేసి కాసుల డిజైన్ తోటి ఇక్కడ ఇలా లక్ష్మీదేవి రూప్స్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. ఇందులోనే షార్ట్ చైన్ కూడా వచ్చిందండి, అది కూడా చూపిస్తాను. చూడండి, చాలా వావ్ అనే కలెక్షన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి షార్ట్ చైన్ అండి. షార్ట్ చైన్ కూడా రెడ్ గ్రీన్, నెక్స్ట్ సైడ్కి వచ్చేసి కాసుల లాకెట్స్ ఇలా వచ్చాయి. కింద లాకెట్ కూడా ఇలా ఉందండి, ఒక ఫ్లవర్ ఫ్లవర్ రూప్లో. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి, వేసుకొని కూడా చూపిస్తాను, మీకు క్లారిటీగా అర్థం అవ్వకపోవచ్చు. సో వేసుకొని కూడా మీకైతే చూపిస్తాను. చూడండి, ఇలా వచ్చిందన్నమాట. అమ్మవారికి చాలామంది ఈ సంక్రాంతికి పెట్టుకుంటూ ఉంటారు కదా, సో అమ్మవారికి వేయడానికి కూడా ఈ సెట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. నేను కూడా ఇప్పుడు వేసుకొని మీతో అయితే చూపిస్తాను, మీరైతే చూడండి. అంతేకాకుండా నెక్స్ట్ పాపిడి బిళ్ళ కూడా అయితే వచ్చింది, ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. పాపిడి బిళ్ళ చూడండి, బుజ్జిగా ఎంత బాగా వచ్చిందో. రెడ్ బీట్ మిడిల్లో వచ్చి చుట్టూ వైట్ కలర్ పూసలు అయితే వచ్చేసాయండి. చూడండి, ఇలా పైనేమో ఇలా ఫ్లవర్స్ అయితే రెడ్ గ్రీను ఇలా ఇచ్చారు. చాలా బాగుందండి, ఇది కూడా వేసుకుంటాను.
నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఇచ్చేసారు. ఉందో వేసుకొని చూపిస్తాను. ప్రైస్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అంతేకాకుండా స్క్రీన్ మీద కూడా వేస్తాను ఎంత ప్రైస్ అనేసి. నేను ఎక్కడ తీసుకున్నానంటే మీషోలో తీసుకున్నానండి. మీషో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అంతేకాకుండా ప్రొడక్ట్ లింక్ కూడా షేర్ చేస్తానండి. మీరైతే మీకు నచ్చినట్లయితే చాలా ఈజీగా తీసుకోవచ్చు. అసలు ఇంత మంచి లుక్లో ఇంత తక్కువ కాస్ట్లో అయితే అసలు రాదండి. చూసేయండి ఫ్రెండ్స్, చూడండి ఇలా వేసుకుంటే ఎంత బాగా లుక్ ఉందో. నిజంగా పెళ్లి కూతురి స్టైల్లో పెళ్లి కూతురులంత లుక్ అయితే వచ్చేసిందండి. ఇంకా పట్టు శారీ వేసుకొని ఈ సెట్ వేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుంది. సో మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు బిళ్ళ ఇది కూడా వేసుకుంటాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, పాపిడి బిళ్ళ కూడా పెట్టేసుకున్నాను. ఇయర్ రింగ్స్, పాపిడి బిళ్ళ, next long chain, short chain, ఈ మొత్తం సెట్ వచ్చేసి జస్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఎంతనో మీరే తెలుసుకోండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. రేటింగ్ వచ్చేసి ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ అయితే నేను ఈ సెట్కి అయితే ఇచ్చేస్తానండి. సూపర్గా ఉంది అనేసి అయితే చెప్తాను. రేటింగ్ కూడా ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తున్నాను కదా, ఇంకెందుకు ఆలస్యం చేస్తారు? మీ మ్యారేజ్కి, ఫంక్షన్స్కి ఖచ్చితంగా ఈ పెయిర్ వేసుకోవాలనుకుంటే మీరు కూడా ఆర్డర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టోటల్గా చూడండి ఎంత లుక్ వచ్చేసిందంటే వేసుకోగానే చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Okay friends, bye.